ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు పిలవగా ఆయన నీకు ఉత్తరమిస్తారటండి. ఆనాడు దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దు అని అంటే దాటిపోని దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీవు పిలవగా కూడా నీ మొర ఆలకించాలని, నీ గోడ ఆలకించాలని, నీ బాధ ఆలకించాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రభువా, నేను నిన్ను పిలుస్తున్నాను, నాకు ఉత్తరం ఇచ్చు, నా జీవితంలో కార్యం చేయి. ఆనాడు దావీదు కుమారుడా అని గుడ్డివాడిని పిలవగా గుడ్డివారికి స్వస్థనిచ్చిన దేవుడు, అటురీతిగానే నా జీవితంలో కూడా కార్యం చేయి ప్రభువా అని ప్రార్థన చేసుకుందామా అండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా, నువ్వు గొప్ప దేవుడు అనేది నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి దేవా, కనికరించి ప్రభువా, మేము పిలవగా మీరు మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు అని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. అయ్యా, ఆనాడు దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని ఆ గుడ్డివాడు అడగ్గా ప్రభువా, అయ్యా తండ్రి ఆ గుడ్డివాడికి స్వస్థించిన దేవుడు. అటు రీతిగానే ప్రభా, ఎవరో ఏ సమస్యతో ఉన్నారో, ఏ కష్టంతో ఉన్నారు, ఏ బాధతో ఉన్నారో ప్రభా, వారి బాధలను వారి కష్టాలను విడుదలిచ్చి అయ్యా వారి జీవితాల్లో కార్యం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.